ప్రభునందు ఆత్మీయులరా, మన బైబిల్ అధ్యయనములో యోబు గ్రంథములో వ్రాయబడిన విషయాలు ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. గత ధ్యానములో ఈ లోకములో ప్రతి ఒక్కరిని కూడా శోధించడానికి సాతానుడు దేవుని యొద్ద అనుమతి ఏ రీతిగా తీసుకుంటాడో ఆ విషయాల గురించి మనము ధ్యానం చేసుకుని ఉన్నాం. లూకా శుభవార్త 22వ అధ్యాయము 31వ వచనములో పేతురుతో ప్రభు పలికిన మాట, సీమోను పేతురు, సాతాను నిన్ను పట్టి గోధుమల వలె జల్లించుటకు తండ్రి అయిన దేవుని యొద్ద అనుమతిని కోరాడు. అయితే ఆ అనుమతిని ఇవ్వవద్దు అని నేను తండ్రిని వేడుకున్నాను అని ప్రభు మాట్లాడుచు ఉన్నారు. ప్రభునందు ఆత్మీయులరా, యోబు జీవితంలో కూడా ఒక్కొక్క కంచెను దాటుకుని వెళ్ళడానికి మాత్రమే దేవుడు సాతానుకు అనుమతిని ఇచ్చాడు. దేవుడు కంచెలన్నిటినీ ఒకేసారి తెరవలేదండి. మొదట యోబు యొక్క ఆస్తిపాస్తులపై, అతని కుటుంబంపై దాడి చేయడానికి మాత్రమే దేవుడు సాతానుకు అనుమతిని ఇచ్చాడు. తరువాత యోబు యొక్క శరీరముపై దాడి చేయడానికి దేవుడు సాతానుకు అనుమతినిచ్చాడు. కానీ అప్పుడు కూడా అతని ప్రాణమును ముట్టవద్దు అని సాతానుతో దేవుడు చెప్పాడు. గనుక సాతాను యోబును చంపలేకపోయాడు. ఈ సాతానుకు యోబును చంపడం అంటే ఇష్టమే, కానీ చంపలేకపోయాడు. ఎందుకొరకంటే దేవుడు అనుమతిని ఇవ్వలేదు కాబట్టి. కాకపోతే కేవలము అతని శరీరముపై కురుపులను మాత్రమే ఈ సాతానుడు ఇవ్వగలిగాడు అని మొదటి అధ్యాయములో మనం చూస్తాం. మొదటి కంచె తెరవబడినప్పుడు సాతాను వెళ్ళి యోబుకున్నటువంటి ఆస్తినంతటిని ధ్వంసం చేశాడు. యోబు సంపద కోట్ల నుండి ఒక్క రోజులోనే సున్నాకు పడిపోయింది. తరువాత రెండవ కంచె తెరవబడింది. ఈ కంచె లోపల యోబు భార్య మరియు పిల్లలు ఉన్నారు. గనుక సాతాను యోబు పిల్లలందరినీ చంపేశాడండి. అతడు యోబు భార్యను కూడా చంపించి ఉండవచ్చును, కానీ అలా చేయలేదు. ఎందుకంటే ఆమె బ్రతికి ఉంటే యోబును పడగొట్టడానికి ఆమెను వాడుకోగలడు గనుక ఆమెను మాత్రము బ్రతకనిచ్చాడు అని పరిశుద్ధ లేఖన భాగములో మనం చూస్తాం. యోబును చిరాకు పెట్టడానికి సాతానుడు ఆమెను వాడుకోగలడు. చిరాకు పెట్టి సాధించేటువంటి భార్య కానీ లేదా భర్త కానీ సాతాను యొక్క చేతిలో వారు చాలా మంచి ఆయుధము అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించబద్ధులమై ఉన్నాం. ఇలా చిరాకు పెట్టి సాధించేటువంటి వారు చాలా కాలము జీవించుట అపవాది చూసి చాలా ఆనందపడుతూ ఉంటాడు. ఈ యోబు గ్రంథము యొక్క మొదటి పేజీ నుండి సాతాను గురించి కొన్ని విషయాలు మనం నేర్చుకోవచ్చు. మొట్టమొదటిగా మనం గ్రహించాల్సింది ఏమిటంటే, సాతానుడు సర్వవ్యామి కాదు. అతడు ఒక సమయంలో ఒక చోట మాత్రమే ఉండగలడు. అతడు అంతటా ఉండలేడు, అన్ని చోట్ల ఉండలేడు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించాలి. కానీ దేవుడు మాత్రం అన్ని చోట్ల ఉండగలుగుతాడు. సాతాను ఎందుకొరకు అంతటా ఉండలేడు అంటే, సాతాను దేవుని చేత సృష్టించబడినవాడు గనుక అతడు ఒక సమయాన ఒక ప్రదేశంలో మాత్రమే ఉండగలడు. కానీ అతని పని చేయడానికి అతని కొరకు భూమి మీద సంచరించేటువంటి అనేకమైన త్రోయబడినటువంటి దూతలను సాతానుడు కలిగి ఉన్నాడు. రెండవదిగా, సాతాను మన భవిష్యత్తును కూడా చూడలేడండి. అతడు భవిష్యత్తును చూడగలిగి ఉంటే యోబు చివరకు రెట్టింపు దీవెనను పొందుతాడు అని ఎరిగి యోబు జోలికి పోకుండా ఉండేవాడే. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా కలువరి శిలువపై మరణించినటువంటి ఆ ఫలితంగా ఈ సాతానుడు ఓడిపోతాడని ఎరిగి ఉంటే క్రీస్తును కూడా సిలువ వేయమని అతని ప్రజలను ప్రేరేపించి ఉండేవాడే కాదు, ఖచ్చితంగా చేసి ఉండేవాడు కాదండి. బైబిల్లో మీరు చూడండి, గత ధ్యానంలో మనం నేర్చుకున్నాం కదా, హామానే స్వయంగా ఆ ఉరికొయ్యపై వ్రేలాడతాడని సాతాను ఒకవేళ ముందుగానే ఎరిగి ఉంటే హామాను మొర్దెకై కొరకు ఆ ఉరికొయ్యను నిర్మించడానికి సహాయపడి ఉండేవాడు కాదు. ప్రపంచమంతటా ప్రజలు ఏమి చేస్తున్నారో ఈ సాతానుకు తెలుసు, మరియు ఆ చర్యల యొక్క ఫలితం ఏంటో అతడు ఊహించగలడు. కానీ అతడు భవిష్యత్తును చూడలేడు, భవిష్యత్తును గురించి ప్రవచింపలేడు అని దైవచనుడిగా మీకు తెలియచేయించు ఉన్నాను. ఇక మూడవదిగా, సాతాను మీ తలంపులను తెలుసుకోలేడండి. మీరు బయట ఏం చేస్తున్నారో మాత్రమే అతడు చూడగలడు, కానీ మీ అంతరంగాన్ని సాతానుడు తెలుసుకోలేడు. అతడు యోబు గురించి బాహ్య సంబంధమైన వాటినే తెలుసుకున్నాడండి. అంటే యోబు అనుదినం కూడా బలులు అర్పిస్తూ ఉన్నాడు, దేవుని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాడు, అన్ని విషయాల్లో కూడా యథార్థతను కనపరుస్తూ ఉన్నాడు. బాహ్య సంబంధమైనటువంటి వాటిని ఈ సాతానుడు తెలుసుకోగలిగాడు. అయితే యోబు తలంపులను ఈ సాతానుడు చూడలేకపోయాడు అనే విషయాన్ని మనమందరము కూడా గ్రహించవలసిన వారమై ఉన్నాం. ఇక నాలుగవదిగా, దేవుని యొక్క పిల్లలపై దాడి చేయడానికి సాతానుకు దేవుని యొక్క అనుమతి అవసరం. జాగ్రత్త గమనించండి, మరలా చెప్తూ ఉన్నాను, మనం ఎవరితో అయితే పోరాడుతూ ఉన్నామో ఈ శత్రువుకు అంటే ఈ సాతానుకు భవిష్యత్తు గురించి ఏమీ కూడా తెలియదు. ఈ విషయం గురించి మనము ఎరిగి ఉన్నప్పుడు, అంటే మన తలంపులను గురించి ఏమీ తెలియదని, అతడు పూర్తిగా దేవుని యొక్క నియంత్రణలో ఈ సాతానుడు ఉన్నాడని తెలుసుకునుట మనకు గొప్ప ఆదరణ, ధైర్యాన్ని ఇస్తూ ఉంది. వాటన్నిటికంటే మిన్నగా ఈ సాతానుడు ఇప్పుడు శిలువపై ఓడించబడ్డాడు. కాబట్టి ఈ సాతాన్ అంటే మనకున్నటువంటి భయానంతటిని కూడా ఆ శిలువ దృశ్యము పోగొడుతూ ఉన్నది అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. రెండవ కంచె తెరవబడినప్పుడు యోబు తన పిల్లలందరినీ కూడా పోగొట్టుకున్నాడు. ఒక భక్తిపరుని పిల్లలు శ్రమలు అనుభవించుట లేక సమస్యలను ఎదుర్కొనుట నీవు చూచినప్పుడు ఆ భక్తిపరుణ్ణి ఏమాత్రము కూడా నీవు విమర్శించవద్దండి. వారి కొరకు నీవు ప్రార్థన చేయాలి. ఎందుకొరకంటే నీవు ఆ వ్యక్తి అంతా భక్తిపరుడువు కాదు కాబట్టి అపవాది నీ జోలికి, నీ కుటుంబం జోలికి రాలేదు. కానీ అవతల వ్యక్తి దేవుని దృష్టికి యథార్థంగా బ్రతుకుతూ భక్తిపరుడుగా ఉన్నాడు కాబట్టి సాతానుడు అతని కుటుంబం జోలికి వెళ్తాడు. కాబట్టి ఆ కుటుంబం కొరకు ఖచ్చితంగా మనమందరము కూడా ప్రార్థించబద్ధులమై ఉన్నాం. యోబు వీటన్నిటికీ ఎలా స్పందించాడో చూడండి. సమస్తమును కూడా పోగొట్టుకున్నాడని అతడు విన్నాడండి. అతని దాసులు ఒకరు వెంబడి ఒకరు వచ్చి అన్నీ పోయాయని చెప్పారు. అప్పుడు యోబు లేచి తన పై వస్త్రమును చింపుకొని తల వెంట్రుకలు గొరిగించుకొని నేల మీద సాష్టాంగపడి మరియు అతడు దేవునిని ఆరాధించెను అని 1వ అధ్యాయము 20వ వచనములో మనం చూస్తాం. లేఖనముల యొక్క మొదటి పేజీలోనే ఒక భక్తిపరుని గురించి మరియు ఒక మంచి ఆరాధికుని గురించి వ్రాయబడి ఉన్నది. ప్రభునందు ఆత్మీయులరా, మంచి ఆరాధికుడు అంటే చక్కగా పాటలు పాడటం కాదండి. పాటలు పాడాలి దేవుడిచ్చిన స్వరాన్ని బట్టి, మంచిదే. కానీ మంచి ఆరాధికుడు అంటే అన్నీ ఉన్నా ప్రభువును స్తుతిస్తాడు, అన్ని సమస్తమును కోల్పోయినప్పటికీ అలాగే ప్రభువును స్తుతిస్తాడు. అది నిజమైనటువంటి ఆరాధన. ఆరాధన అంటే ఒక పాటకు సంబంధించినది కాదు. ఆరాధన అంటే ఒక జీవితానికి సంబంధించినది అనే విషయాన్ని దైవజనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. దేవుని ఆరాధించడము అంటే ఆయనకు సమస్తమును కూడా దాసోహము చేయడము. ఇక యోబు గ్రంథము 1వ అధ్యాయము 21వ వచనాన్ని 22వ వచనాన్ని మనం చదువుకుంటే, నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు. దేవుడు అన్యాయము చేసినని అతడు చెప్పలేదు. 1వ అధ్యాయము 21, 22 వచనాల్లో ఈ విషయాలు వ్రాయబడి ఉన్నాయి. ప్రభునందు ఆత్మీయులరా, ప్రభువు పట్ల యోబుకున్నటువంటి అంకిత భావమును గురించి మనం ఆలోచించినప్పుడు చాలా ఆశ్చర్యంగా ఉంటుందండి. ఎందుకంటే ఇప్పుడు మనకున్నట్లుగా యేసుక్రీస్తు వారి యొక్క మాదిరి మరియు అపోస్తుల యొక్క మాదిరి యోబు గారికి లేదండి. అతడు తోటి విశ్వాసుల యొక్క ప్రోత్సాహమును, చివరకు తన భార్య యొక్క ప్రోత్సాహమును కూడా యోబు కలిగి ఉండలేదు. మనకున్నట్లుగా యోబు గారు పరిశుద్ధాత్మ శక్తిని ఆయన కలిగి ఉండలేదు. మనకున్నట్లుగా అతనికి బైబిల్ లేదు. కానీ యోబుకు దేవుడు మాత్రమే ఉన్నాడు, దేవుడు మాత్రమే అతనికి సరిపోయాడు అనే విషయాన్ని దైవచనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. ఇవేవి కూడా లేకుండా యోబు అటువంటి మహిమకరమైన జీవితంలోనికి రాగలిగితే మనము అన్నీ ఉండి, అంటే పరిశుద్ధాత్మ శక్తి, లేఖనాలు, ఆ తర్వాత బోధించగలిగినటువంటి బోధకులు, సంఘ సహవాసము, ఇవన్నీ కూడా కలిగి ఉండి మనం ఎందుకు ఆ స్థాయిలోనికి రాలేము అని దైవచనుడిగా మీకు తెలియచేయచ్చు ఉన్నాను. దేవుని కృప మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్.